ఆ, ఎవరు?
సార్ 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 మా పాస్టర్ గారు మీకు ఫోన్ చేయమన్నారండి. హలో, ప్రశా ప్రశాంత్ ప్రశాంత్ గారు,
అవునా? ఆ, అవునా? ఎక్కడ ఏ పాస్? ఆ, చెప్పండి.
ప్రశాంత్ గారు మా పాస్టర్ శామ్యూల్స్ ఉన్నారు.
ఎవరు?
శామ్యూల్స్ శామ్యూల్స్
ఆ, ఆ,
పాస్టర్ గారు ఉన్నారా లైన్లో?
ఆ, ఉన్నా నాన్న. నా నాన్న ప్రైజ్ లాటమ్మా. పాస్టర్ గారు బాగున్నారా?
ప్రైజ్ లార్డ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, ఆ,
ఏంటి బాగున్నారా? అంత హ్యాపీనా? అదే మన ప్రసన్న గారిది వాళ్ళది కొంచెం ఏదో నడుస్తుంది కదా గొడవ.
ఆ, అంత హ్యాపీ.
ఉమ్, అది ఏంటో మనకు అర్థం కాక, అరే ఇది అన్యుల దగ్గర మనం కొంచెం ఇబ్బంది అవుతాం కదా అది అని ఫోన్ చేయమన్నాను నేనే.
ఏంటి గొడవ?
అదే ప్రసన్న గారికైనా మ్యాథ్స్ గారికి ఏదో అవుతుంది కదా యూట్యూబ్ లో, దాని గురించి అసలు ఏమైంది ఏంటి అనేది.
ఆ, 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 చెప్
ఆ, హలో.
ఓకే బ్రదరు. ఆ, అయ్యగారు.
ఆ, అయ్యా చెప్పండి, ఏంటి ఏం జరిగింది?
అయితే ఏం లేదయ్యా, ప్రసన్న అక్క గారిది నేను వీడియోస్ కానీ పాటలు కానీ నేను చూసా యూట్యూబ్లో ఎవరి అయినా నేను చూస్తా.
ఆ,
కామన్గా ఇప్పుడు మత్స్యూస్ అన్న గారి పాటలు కానీ వీడియోలు కానీ ఏవి కానీ ఏదైతే ఏమున్నది మనకు కొంచెం కొంచెం ఆత్మీయకంగా కొంచెం బలపడేటట్టుగా ఉంటే ఓకే, పర్వాలేదు.
ఉమ్, ఉమ్,
అయితే మన ఈ ప్రసన్నక్క పాట పాటను గురించి మత్స్యూస్ అన్న ఒక వీడియోలో ఏం మాట్లాడిందంటే, ఇలా పాడుతుంది అక్కయ్య, ఇలా ఉన్నది అక్కయ్య, యా గీ గీ పాట పాడుకుంటూ గిలా ఉన్నది, ఆ దాని అర్థము వాళ్ళ పోకట ఎటు పోతుంది, వాళ్ళ ఆకర్షణ, వాళ్ళు పాడే విధానం ఎటు పోతుంది, ఆకర్షణ ఎటున్నది అని మత్స్యూస్ అన్న ఒక వీడియోలో మన ప్రసన్నక్క గురించి చెప్తా ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
చెప్తే ఈ అక్క వయసుకు ఆ అన్న వయసుకు చాలా తేడా డిఫరెంట్ ఉన్నది.
ఆ, ఆ, ఆ,
సరే, ఆయన చెప్ ఆయన మాట్లాడే మాటలో ఒక మాట ఈమెను తిట్టినట్టుగా కానీ, ఒక మాట ఈమెను అన్నట్టుగా కానీ, ఒక మాట మిస్టేక్ అయినట్టుగా కానీ మత్స్యూస్ అన్న మాటలో లేవు.
ఉమ్, ఉమ్,
ఒక తండ్రి వయసు తోటి అన్న వయసు తోటి ఆత్మీయుడు తోటి పరిచారకుడు తోటి దైవజనుడు ఎలా మాట్లాడాలి అక్క?
ఉమ్, అయ్యో.
వాడు వీడు వాడు వీడు నీకు ఆ వాయిస్ రికార్డ్ ఆ వీడియో నీకు పెట్టాలన్నా కూడా పెడతా.
ఆ. ఆ, పర్లేదు చెప్పు, వినండి వినండి. మాథ్యూస్ నాకు బాగా తెలుసు, చాలా మంచివాడు ఆయన.
ఆ ఆ వాడు వీడు నీ ముఖం కాళ్ళ ముఖం కాకి ముఖం వాడు వీడని వాడు వీడు మించి దిగుతలేదు ఆ అన్నను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను పాడిన పాట విధానం ఇదిరా అదిరా ఇదిరా అని చెప్తాను.
ఉమ్,
అయితే నువ్వు పాట పాడితే ఆయన నీ పాటను వ్యతిరేకించవచ్చు, నీ పాటను అవమానపరచవచ్చు, ఓకే.
ఉమ్,
కానీ అన్న దాని ఉద్దేశం ఇది, మీరు అర్థం కాలే కావచ్చు, మీకు అర్థం అవ్వలే కావచ్చు.
ఉమ్,
నేను ఆ పాటలో ఉద్దేశం ఇది, ఆ పాటలో అర్థం ఇది అని అన్నకు అర్థం కాక నిన్నేదో విమర్శించవచ్చు, నిన్నేదో ఇది చేయవచ్చు.
ఉమ్,
కానీ నువ్వు దాన్ని మాకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్ చేయొచ్చు కదా.
ఉమ్.
దానికి అంత మంచి ఆత్మీయుని, అంత మంచి దైవజనుని, అంత మంచి ఇది ఆయనను వాడు వీడు మించి దిగుతలేదు.
అయ్యో.
ఆ నీకు అది పెట్టమన్నా పెడతా అన్న.
ఉమ్. అవునవును, విన్నానులేండి విన్నానులేండి.
అయ్యగారు అది మాకు చాలా హృదయాన్ని గాయం చేసింది.
ఆ, ఉమ్,
సరే నువ్వైనా నేనైనా అంత ఆత్మీయ ఇటు నువ్వైనా నేనైనా అంత ఆత్మీయకంగా అంత బలంగా లేకపోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆత్మీయతలో, పాటలు పాడే విధానంలో, పరిచర్య చేసే విధానంలో ఆ ప్రసన్నక్క అయితే ఏంది, నేనైతే ఏంది, ఎవరైతే ఏంది, అంతగా లేము ఆయనతో.
ఉమ్, ఉమ్.
ఆయనతో మనం పోల్చుకుంటే ఎంత కాదు. సరే ఉన్న దాంట్లో కొద్దిగా అయినా మనం దేవుణ్ణి ఘనపరుస్తున్నాం కావచ్చు, మహిమపరుస్తున్నాం కావచ్చు, కొంత అయినా దేవుని సేవ చేస్తున్నాం కావచ్చు. కానీ ఆయన అట్లా మాట్లాడు చాలా బాధ వేసింది మాకు.
అయ్యయ్యో, మాథ్యూస్ చాలా మంచివాడండి ఆయన.
ఆ అయితే మీకు ఆ మాట విన్నాక కూడా అక్క, అయితే నేనేమని పెట్టినా అంటే ఆయన అట్లా తిడతాను అక్క, మన క్రైస్తవులుగా లిప్స్టిక్ పెట్టుకోవచ్చా, మన క్రైస్తవులుగా మనం అట్లా అలంకరించుకోవచ్చా, నువ్వు సినిమా హీరోయిన్ అనుకుంటున్నావు అక్క, అలా కరెక్ట్ కాదక్క, అన్న అంట్లో అన్న అన్న దాంట్లో తప్పేమున్నది, అన్న అన్న దాంట్లో ఇదే ఉన్నది, నీదేమైనా నీకు రాంగ్ అనిపిస్తే దానికి తప్పయిందని సరి చేసుకోవాల్సింది పోయి ఆయననే బూతు మాటలు తిడతాను, నన్ను కూడా ఆల్రెడీ నువ్వు నోరు మూసుకోరా, నువ్వేంద్రా చెప్పేది చెప్పదేగుతుంది, తనబడతావు అట్ట ఇట్ట నా గురించి కూడా పోస్ట్ పెట్టిందిలే అక్క.
ఉమ్, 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 ఉమ్.
కానీ మనం మనం తను కూడా అంటే ఆ పోస్టు మన దాన్ని ఏమంటారు, ఆ రాత పూర్వకంగా రాసి పెట్టిందిలే యూట్యూబ్ లో.
తిట్టినా నిన్ను?
కానీ అయితే నేను
ఆహా, నిన్ను మాథ్యూస్ గారిని ఇద్దరిని తిట్టింది ఆవిడ?
అంటే నేను మాథ్యూస్ అన్నది నేను చూసి రియాక్ట్ అయినాక అక్క నన్ను కూడా కొంచెం తిట్టారు.
తిట్టారు. అయ్యో అయ్యో. ఆవిడేంది మరి పాటలు, మరి ఆ అలంకరణ కూడా నాకు నచ్చదబ్బా ఒక్కోసారి.
ఆ ఆ అలంకరణ నచ్చకనే నేను నేను పెట్టా నీకు, ఆమెకు పెట్టినాయని నీకు పెట్టమన్నా పెడతా.
ఉమ్,
నువ్వు సినిమా హీరోయిన్ అక్క, నువ్వు సినిమాలో నటిస్తున్నావా, దేవుని సేవ చేస్తాను, దేవుని సేవ చేస్తే నీ వైపు నలుగురు ఆకర్షించేటట్టు నీ ద్వారా దేవుణ్ణి అయ్యో ఈమె జీవితాన్ని ఇలా మార్చిందా దేవుడు అని నిన్ను బట్టి దేవుని దగ్గరికి కొంతమంది ఆకర్షించబడాలి.
ఉమ్, ఉమ్.
కానీ ఇదేందక్క నీ పాటలేంది, నీ అలంకరణ ఏంది, నీ రడవడం ఏంది, నీ ఫేసు ఆ మేకప్ ఏంది, నీ లిప్స్టిక్ ఏంది, నీ అలంకరణ ఏందక్క అంటే నువ్వు మూసుకోరా అది ఇదిరా ఇదిరా అని నన్ను కూడా ఇదిగా మాట్లాడింది.
అంటే ఏమో పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా ఉంటదేమోనయ్యా.
అయితే మధ్య అయితే అది తెలియదు అన్న. మరి ఇక మనం ఏదైనా మనం అందరం దేవ్ అక్క నేను ఒకటే మాట అన్న అందులో కూడా, అక్క చేస్తే సేవ కరెక్ట్ చేయి, దేవుణ్ణి ఘనపరిచినట్టుగా చేయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అన్యుల మధ్యలో అన్యులకు ఇప్పటికే మనం ఎవరెవరినో ఒక సగం పాస్టర్లు సగం సేవ చేసే వాళ్ళని బట్టి సేవ అనేది ఏసై అనేది కొంచెం అవమానపరుస్తున్నాం మనం.
ఉమ్, ఉమ్,
కొంతమంది ఘనపరిచే వాళ్ళు ఉంటే ఘనపరుస్తారు, ఓకే, వాళ్ళని బట్టి మనం చాలా వందనాలు చెప్పాలి వాళ్ళకు. కానీ అవమానపరిచేటట్టుగా మనం మాత్రం తయారు కావద్దక్క.
ఉమ్,
నువ్వు అదే విషయంగా మాత్రం ఉంటే నువ్వు సేవ మానేసి ఇంట్లో కూర్చో అక్క, దేవుడే నిన్ను సేవ చేయమని పోలేదు, రమ్మని లేదు.
ఉమ్, ఉమ్,
అవమానపరిచేటట్టుగా ఆ విధంగా ఉండొద్దక్క.
ఉమ్.
చేస్తే ఘనపరచు దేవుణ్ణి, దేవుని నామాన్ని ఘ ఘనపరచు, ఘనంగా చేయి, అన్యజనుల మధ్యలో ఇదిగా చేయి అక్క. కానీ ఇదేందక్క ఈ లిప్స్టిక్ ఇది అది పెట్టి ఆ నిన్ను ఇట్లా అట్లా అది ఇది అని ఏందక్క పాటలు
అదే డ్యాన్సులు కూడా ఏదో చేస్తాయి కదా ఆవిడ.
డ్యాన్సులు, అది ఆ పాటకు ఆ డ్యాన్స్ ఏంది, ఆ పాటకున్న అర్థం ఏంది, ఆ డ్యాన్స్ ఏంది అసలు అన్న.
ఆ
అసలు నాకైతే కొంచెం బాధ అనిపించే అన్న, ఆ బాధలో నుంచి వచ్చే ఆవేశమే ఇది అంతే.
సార్ ప్రశాంత్ గారు, ప్రశాంత్ గారు ఒక్క నిమిషం అండి. ఏదో ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారా?
ఆ ఎవలకు
ఆమె అంటుంది ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి అంటుంది. ఏం లేదా?
ఎల్బీ నగర్ లో కంప్లైంట్ ఇచ్చినట్టుగా కానీ ఏదైనా ఉంటే నేను ఎక్కడికంటే అక్కడికి వస్తా.
అవునులే అవునులే పాస్టర్ గారు మాట్లాడండి సార్. సారీ సారీ మాట్లాడండి.
అయితే ఆ అయితే తమ్ముడు, ఇప్పటికే చాలా మంది విశ్వాసంలోంచి విశ్వాసం కోల్పోయి వాళ్ళు గొరవాపీస్ అవుతున్నారు చాలా మంది.
ఆ ఆ
ఉమ్, నీకు తెలుసో లేదో, ఎందుకంటే చాలా మంది ప్రశ్నిస్తున్నారు ఇలా. అదే నువ్వు అన్నట్టు అది కొంత చేయకూడదు.
ఆ
కానీ ఇంక పాపం ఆడపిల్ల కదా, మనం కూడా చూసి చూడనట్టు ఉండాలి.
ఆ
మరి ఏం చేస్తాం చెప్పేక.
అవునయ్య గారు, అవునయ్య గారు, దేవుని నామాన్ని బట్టి కొంచెం భ్రమ పెట్టి బ్రతికే వాళ్ళు ఉన్నారు, అది వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ నువ్వు అవమానపరుచుకుంటూ ఇది చేస్తే అది మళ్ళీ యూట్యూబ్ లో పబ్లిక్, యూట్యూబ్ లో ఎంతమంది చూడయ్యారు చూడరు అయ్యగారు, ఒక వందల మంది వేల మంది చూస్తారు.
ఉమ్, అవును.
నువ్వు అంత పబ్లిక్ గా అంత దిగజార్చినట్టు అవమానపరిచినట్టు చేస్తే కొంచెం ఆత్మీయులకు ఏమాత్రం రోషం ఉండదా?
ఉమ్, అవునవును.
అది కొంచెం బాధగా అనిపిస్తే నువ్వు చేసేదేదో పర్సనల్ గా చేసుకో, నీకంత నీకు పోషణ దారం లేకపోతే, నీకు బతుకు తెరువు లేక లేకపోతే నువ్వు పర్సనల్ గా చేసుకో, అది నో ప్రాబ్లం.
ఉమ్.
కానీ పబ్లిక్ గా తీసుకొచ్చి దాన్ని పబ్లిక్ దాకా తీసుకొస్తే అది ప్రాబ్లం కదా. ఆత్మీయులకు కొంచెమైనా రోషం ఉంటది, ఎవరు ఎవరు ఒక్కరైనా ప్రశ్నిస్తారు.
కాదు తమ్ముడు, ఏమా పాస్టమ్మనా ఏంటి ఏమా?
దే పాస్టమ్మేనంట అయ్యగారు,
ఆహాహా. లాయర్ ఏదో అన్నారు, లాయర్ గారు అన్నారు కదా.
పాస్టమ్మేనంట. ఆమె సాక్ష్యం కూడా చెప్ లాయరు ఉద్యోగం నుంచి రిజైన్ చేసి సేవకు వచ్చిందంట.
ఆహాహా. బా, అంటే ఇప్పుడు లాయర్ అంటే డబ్బులు వస్తాయి, సేవలు ఏమొస్తాయి ఏమంటే?
అదే మరి ఆ లాయరు ఆమె సాక్ష్యం కూడా మీరు వినండి. లాయర్ ఉద్యోగం చేస్తే నీకు డబ్బులు వస్తాయని ఆమె సాతానుతో సైతానే ఆమెకి వచ్చి సాతాను గాడే ఏదో వచ్చి నీకు లాయర్ ఉద్యోగం వస్తే నీకు డబ్బు ఉంటది, ఏసై నమ్ముకుంటే ఏం డబ్బు ఉంటది అది ఇది అని ఆమెతో మాట్లాడితే ఆ పాట రాసిందంట.
ఉమ్, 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 ఉమ్,
ఆమె పాడే పాటలు
ఉమ్, ఉమ్.
నీకు అంత అనుభవం ఉండుంటే అంత ఇది ఉంటే ఇంకో పాట కూడా రాసిందన్న దాంట్లోనే. ఆ పాట కూడా మీకు పెట్టమంటే పెడతా.
ఏం పాట? ఏం పాట?
అంటే నువ్వు నా నీవు నాతో ఉన్నావని నిరూపించుమయ్యా అని ఒక పాట రాసింది.
ఉమ్, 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 ఉమ్.
ఆ పాట పాడింది. ఆ పాటలో ఓకే కొంచెం రెవల్యూషన్
నిరూపించాలంటే కష్టమయ్యా. ఇప్పుడు నిరూపించడం అంటే యేసు వారిని మనం ఇక్కడ నిరూపించడం అంటే కష్టం కదా.
అయితే అయితే ఆమె అయితే అయ్యగారు అయ్యగారు ఆ పాట వరకు ఓకే, ఆ పాట వరకు ఓకే.
ఉమ్, ఉమ్.
కానీ ఈ మత్స్యసన్నని తిట్టిన దాంట్లో ఆ మత్స్యసన్న ఏదైతే ఏ పాటనైతే వ్యతిరేకించిండో ఆ పాట మాత్రం చాలా విరుద్ధం, ఖండించడం అది అసలు గ్యారంటీ.
ఇంకోటి, ఆమా ఏసేమో నా ప్రియుడు నేను యేసు ప్రియురాలని ఏదో పాట పాడింది కదా.
ఎందుకంటే ఏమో అవేమి వినలేదు, కానీ ఒక రెండు పాటలను బట్టి నేను మాట్లాడాను అంతే.
నువ్వేం పాట పాడినావు?
ఇప్పుడు దీన్ని ఏమంటారు, నేను మొక్కకుండా ఉండగలనా యేసయ్యను అనే పాట ఒకటిను,
ఆ, ఉమ్.
ఇంకోటి ఏంటిదంటే ఇంకోటి అయ్యగారు యూట్యూబ్లో చెక్ చేస్తాను.
అవునులేండి, నేను ఒకటి విన్నాను, ఏసేమో నా ప్రియుడు నేను ప్రియుడు.
ఆ, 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 గుర్తుకొచ్చింది. యాహూ యాహూ బోలో యాహూ యాహూ అదే కదా అండి.
అవును. ఆ,
అన్నయ్య గారు పాడతానా యాహూ యాహూ ఒకటిను, ఇంకొకటి మన ఇంకోటి కూడా ఉంటది.
ఆ.
ఇదే కొంచెం అది ఇబ్బందికరంగానే ఉంటది మనకు.
మరి ఇదంతా యేసు వారు చెప్పారా ఇట్లా డాన్సులు వేయమని? ఇవన్నీ కరెక్ట్ కాదు కదా.
నేను అదే అంటే నువ్వు మూసుకోరా అని నాకు ఇది చేసిందన్న.
అబ్బా, నిన్నే తిట్టిందా?
నీ ఆ నేను కూడా అక్క నీ తండ్రి వయసు ఉంటాడు, అన్న చెప్పిన దాంట్లో కరెక్టే ఉంది, దాన్ని నువ్వు ఆ మాటలు విన్న నువ్వు సరి చేసుకోవాల్సింది పోయి ఒరే ఆయనను ఒరే మించే దిగుతలేదు మత్స్యసన్నను,
అబ్బా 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 అబ్బా.
ఒరే మించి దిగుతలేదు. అయితే అక్క నీ తండ్రి, అయితే ఆ వీడియో నేను చూసి ఏం పెట్టినా అంటే అక్క నీ తండ్రి వయసు ఉన్నాడు మత్స్యసన్న,
ఉమ్,
నీ తండ్రి వయసున్నాడు నీ అన్నయ్య వయసున్నాడు, అలా మాట్లాడచ్చా అక్క, ఏదైనా పొరపాటు ఉంటే మార్చుకొని సరి చేసుకోవాల్సింది పోయి వారి వీరి మించి కూడా దిగుతలేవు అక్క.
ఉమ్,
నువ్వు మార్చుకోక, నీ లిప్స్టిక్ చెంది నువ్వు సినిమాలో యాక్ట్ చేస్తున్నావా?
అదే అదే మన మాథ్యూ గారు కూడా మన మాథ్యూ గారు కూడా చాలా మంచి సేవకుడు. చనిపోయిన శవం శవం లేచి పాలిచ్చింది యేసు అని చెప్పేసి ఒక చెప్తాడు. చాలా మంచి సేవకుడు మాథ్యూస్.
ఆహా, చనిపోయిన వాళ్ళని అవును సాక్ష్యం చెప్పింది ఆయనే కదా.
మాథ్యూస్
అయితే అన్న అలా ఇలా చేస్తా.
ఆ మాథ్యూ గారి నెంబర్ ఉందా తమ్ముడు? మాథ్యూ గారి నెంబర్ ఉందా
మాథ్యూస్ గారి నెంబరు చెక్ చేయాలన్నా లేదు, ఉండి ఉంటే అక్క కాడ ఉంటుంది కదా,
ఒకసారి చూడవా? ఆ
ఉండుంటే ఒకవేళ ఈ మన ప్రసన్న అక్క కాడ ఉంటుంది కదా.
ప్రసన్న గారు నాకు వ్యక్తిగత పరిచయం ఏం లేదు, నేను చూసి నేను బాధపడ్డాను.
అవునా?
అరే ఏమిటి ఆడవాళ్ళు, ఇప్పుడు పౌలేమంటాడు తెలుసా, మగవాళ్ళ దగ్గర మాట్లాడడానికి కూడా అనుమతి ఇవ్వడు ఆయన పౌలు. ఇప్పుడు పౌలు చెప్పినటువంటి వచనంలో వీళ్ళు రాకూడదు అసలు, ఆడవాళ్ళు ప్రవచనమే చెప్పకూడదు కదండి. ఆ ఆడవాళ్ళు మగవాళ్ళ దగ్గర మాట్లాడటానికి కూడా నేను అనుమతించను అంటాడు పౌలు.
మరి
మరి మగ మన దగ్గర మాట్లాడడానికే వాళ్ళకి అనుమతి లేదు. వాళ్ళు ఏంటి నాకు అర్థం కాదు ఈ విధంగా వీళ్ళు ఎలా ప్రవక్త, అసలు ప్రవక్త అంటేనే మగవాడు కదా, ఆడవాళ్ళు ఎందుకు వస్తున్నారు ఈ మధ్య?
అయ్యగారు మీరు చెప్తున్నారు, అసలు ఈ లేఖనం నాకు తెలియదు, రెఫరెన్స్ తెలిసి ఉంటే ఆ పాయింట్ పట్టుకొని నేను ఆమెను అడిగేదాన్ని అడిగేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్. నువ్వు అడుగు, పౌలు చెప్పిన మాట ఆడవాళ్ళ దగ్గర, ఆడవాళ్ళు మగవాళ్ళ దగ్గర మాట్లాడటానికి కూడా అనుమతించడు ఆయన పౌలు.
కానీ అయితే నా విషయాలన్నీ కొట్టిపడేస్తుంది అన్న. ఏది నేను అయితే నేను అది చూసి ఆమె నెంబర్లలో యూట్యూబ్లోనే ఇంకా నా నెంబర్ కూడా.
ఆ ఆ ఆమె నెంబర్ ఉందా?
ఇప్పుడు ప్రసన్నక్క ఆ ప్రసన్నక్క నెంబరు నేను యూట్యూబ్లోనే దేవులాడినా,
అరే అరే అరే. సరే ప్రసన్న అక్క ఆమె నెంబర్ చెప్పు ఒకసారి, మనమైనా చెప్పు చూద్దాం.
నాకు ఎవరు కూడా
తమ్ముడు నెంబర్ రాసుకో, చెప్పు చూద్దాం. మరి మన క్రైస్తవానికి ఇబ్బంది కదా.
చెప్పండి.
అంతేగా అన్న.
ఉమ్, ఒకసారి చెప్పమ్మా నెంబర్ చెప్పు.
మనం అందరం ఓకే అయ్య గారు, మనం అందరం యేసయ్యని కనపరచాలి. కానీ కానీ అసలే మనకు ఈ రోజులలో మనకు మన క్రైస్తవులకు వ్యతిరేకంగా చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ ఏంది ఇది? అవును,
అలాంటి మధ్యలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏంది అక్క చేసేది ఏంది, అసలు నాకు చాలా బాధ అనిపించింది.
బైబిల్ పెట్టుకుని బయటకు వెళ్తేనే చాలా ప్రశ్నిస్తున్నారు తమ్ముడు, కొడుతున్నారు, ప్రశ్నిస్తున్నారు.
ఆ చాలా ఆ తిడుతున్నారు, అసలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు.
ఆ
ఈ అక్క చేసేది ఏంది నాకు చాలా బాధ వేసింది.
ఆ ఇప్పటికే బైబిల్లో మనం అల్లాడిపోతాం. నెంబర్ చెప్పమ్మా ఒకసారి.
అన్నయ్య నెంబర్ వేసుకో,
ఆ
nine eight double nine eight double six
Nine eight double six
double one
double one
five two
five two
nine two.
nine two.
లేదన్నా మళ్ళీ ఒకసారి చెప్పండి, మీ నెంబర్ ఎక్కడో మిస్ అయింది, మళ్ళీ చెప్పండి.
Nine eight double six
Nine eight double three
double one
nine eight double three double one
double one కొట్టినావా?
కొట్టినా
Five two nine two.
five two nine two. నేను ఒకసారి చెప్తాను చూడండి, nine eight double three.
Okay. చెప్ప
Hello,
చెప్పండి చెప్పండి అన్న. Nine eight double six double one.
తొమ్మిది ఎనిమిది.
స్టక్ అవుతుందన్న మీ వాయిస్.
నా మాట ఒకసారి వినండి మీరు. Nine eight double three
Double six అన్న.
double six, ఒక్క నిమిషం.
Double six
Nine eight double six
double one
double one
five two nine two.
five two nine two రాస్తున్నా.
ఆ, అయితే
Prasanna బ్లాండినో ఏమన్నా గారు.
అయితే మ్యాచ్ మ్యాచ్ అది నెంబర్ ఉందా?
మ్యాథ్యూస్ గారిది లేదు గారు, మ్యాథ్యూస్ గారిది లేదు.
ఉమ్,
అంటే కామన్గా మేము గుంటూరు గుడాల పండుగకి వెళ్తాం ఎప్పటికి.
అది గుడ అదే గుడారాల గుసగుస, అది ఆ పండుగ ఉంది కదా, అదే మన ఆ, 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 అవునండి అవునండి.
మార్చి నెల హోసన్న మినిస్ట్రీ.
ఆ యవనస్తుల కూడిక.
అప్పుడు కూడా ఇప్పుడు అంటే కూడికి అటు ఇటు వెళ్ళంలే కానీ గుడారాల పండుగ మాత్రం కంపల్సరీ వెళ్తాం. మళ్ళీ ఇంకోటి రెండవది ఏంటంటే.
అదేలే బాబు, ఆ రోజున మన జనవరిలో పెట్టారు కదండి.